యేసు ప్రభు ప్రతి మానవునికి చాలా అవసరం. ఎందుకంటే ఆయనే సజీవుడైనటువంటి దేవుడు. ఎందుకంటే యేసు ప్రభు మాత్రమే మానవులను పరలోకంలోనికి చేర్చగలిగిన దేవుడు. యేసు ప్రభు మాత్రమే పాపాన్ని క్షమించగలిగినటువంటి అధికారము కలిగినటువంటి దేవుడు ఆయన. యేసు ప్రభువు మాత్రమే ఒక వ్యక్తి జీవితంలోని పాప బంధకముల నుంచి, సాతాను కట్ల నుంచి విడిపించగలిగినటువంటి సమర్థుడైనటువంటి దేవుడు ఆయనే. యేసు ప్రభువు మాత్రమే పాప మార్గం నుంచి ఒక వ్యక్తిని తప్పించి పరలోక రాజ్యపు యొక్క మార్గంలోనికి అడుగులు వేయించగలిగినటువంటి గొప్ప దేవుడు ఆయన మాత్రమే. అంతేకాదు, తరతరాలుగా వస్తున్నటువంటి శాపాన్ని కొట్టివేసి ఆ శాపము నుంచి విమోచించి విడిపించి పరలోక రాజ్యం అనేటువంటి ఒక మంచి ఉన్నతమైన స్థానానికి ఒక మనిషిని నడిపించగలిగినటువంటి దేవుడు ఆయన మాత్రమే. కాబట్టి యేసు ప్రభు మనందరికీ కావాలి. యేసు ప్రభువు అందరికీ ప్రభు. బైబిల్ చెప్తా ఉంటది కదా, యేసుక్రీస్తు, Jesus Christ is Lord of all. ఏ భేదము లేదు, అందరికీ దేవుడు యేసుక్రీస్తు ప్రభు, అందరికీ కావాలి. చాలామంది అనుకుంటారు యేసు ప్రభు కొంతమందికే దేవుడు, ఒక ప్రాంతానికి సంబంధించిన వాడు అని. కాదు. బైబిల్ వాక్యం చెప్తుంది కదా, సర్వజనులారా ఆలకించుడి, సామాన్యులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, ఈ లోక నివాసులందరూ ఏకముగా కూడి చెవియొగ్గుడి. అదేంటో తెలుసా? యేసుక్రీస్తు జీవము కలిగిన దేవుడు. యేసుక్రీస్తు పరలోక రాజ్యాన్ని నీకు అందించగలిగినటువంటి గొప్ప దేవుడు ఆయన మాత్రమే. ఈ భూలోకంలో శాంతి సమాధానములు ఇవ్వగలిగిన గొప్ప దేవుడు ఆయన మాత్రమే. కాబట్టి ఈరోజు యేసు ప్రభు నీకు నాకు మనందరికీ కావాలి. చాలాసార్లు మనం అనుకుంటాం కదా, యేసు ప్రభు ఒక దేవుడు అని అనుకుంటారు. యేసు ప్రభు ఒక దేవుడు కాదు, యేసు ప్రభువే నిజమైన దేవుడు. Jesus Christ is a true God. ఆయన నిజమైన దేవుడు, ఆయన సత్యవంతుడు. కాబట్టి ఆయన దగ్గరకు మనం రావాలి. ఆయన దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు పరిశుద్ధముగా మార్చబడగలుగుతావు. దేవుడే నిన్ను పరిశుద్ధముగా మారుస్తారు.
చాలాసార్లు మనకు మనమే అనేకమైన విషయాల్లో మనం ముందుకు సాగాలనుకుంటాం, కానీ చాలాసార్లు మన జీవితాల్లో మనం ఫెయిల్ అవుతూ ఉంటాం. దేవుని సహాయం లేకపోతే మన జీవితంలో ఫెయిల్యూర్ ఉంటా ఉంటుంది. దేంట్లో అంటే మనం పాపాన్ని జయించలేం, మనంతట మనం మన శాపాన్ని తొలగించుకోలేం. ఈరోజు నీ శాపం కొట్టివేయబడాలంటే, నీ శాపం తొలగించబడాలంటే, నీ పాపం నుంచి నువ్వు విముక్తి పొందాలంటే, నీకు పాప క్షమాపణ రావాలంటే నీ జీవితంలో యేసు ప్రభువును నువ్వు సొంత రక్షకుడుగా అంగీకరించాలి. యేసయ్య నామాన్ని నువ్వు ఉచ్చరించాలి. యేసు ప్రభువుని ఆయన గొప్ప దేవుడుగా, ఆయనే నిజమైన దేవుడుగా నీ నోటితో ఒప్పుకొని నువ్వు హృదయంతో విశ్వసించినప్పుడు దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. పరలోక రాజ్యం నీ కోసం ఎదురు చూస్తా ఉంటుంది. ఈ భూలోకంలో నీ దినములు పూర్తయిపోయిన తర్వాత దేవుడు నీకు పరలోక రాజ్యంలోనికి వెళ్ళే ఒక గొప్ప అధికారం నీకు ఇస్తాడు. దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ భూలోకంలో జీవించినంత కాలము కూడా శాంతి సమాధానం కలిగి జీవించాలంటే యేసు ప్రభువుని నమ్ముకున్నప్పుడు, నేను చెప్తున్నాను, కష్టాలు ఇబ్బందులు రావని నేను చెప్పట్లేదు. యేసు ప్రభువును నమ్ముకున్నప్పుడు కష్టాలు ఇబ్బందులు వస్తాయి. నువ్వు న్యాయంగా జీవించినప్పుడు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. నువ్వు సత్యాన్ని అనుసరించాలనుకున్నప్పుడు అనేక మంది నిన్ను ఇబ్బందులు గురి చేయాలని చూస్తూ ఉంటారు. అయినా కూడా నువ్వు సత్యాన్ని వదలకుండా న్యాయముగా ప్రవర్తిస్తూ దేవుని ఎడల యథార్థముగా నువ్వు ముందుకు సాగినప్పుడు దేవుని సహాయము నీకు కలుగుతుంది. పరలోక రాజ్యం నుంచి, పరలోకము నుంచి దేవుని హస్తము నీ దగ్గరకు వస్తుంది. నువ్వు చింతించవలసిన అవసరం లేదు. శాంతి సమాధానం నీకు దూరం చేయబడదో. ఆయన చెప్తాడు కదా, ఆయన సమాధానమునకు అధిపతి, He's Prince of Peace. అలాంటి గొప్ప దేవుణ్ణి కలిగినప్పుడు ఇంకా నీకు సమాధానం ఎందుకు కొదువవుతుంది? అవదు కదా. కాబట్టి ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. యేసు ప్రభు నాకెందుకులే, నీకెందుకులే అని అనుకునే మాటలు వద్దు. ఇంకా యేసు ప్రభువే నిజమైన దేవుడు. నిజముగా దేవునిని ఆరాధించు. గొప్ప కార్యాలు దేవుడు నీ జీవితంలో చేస్తారు. మునుపటి వలె నువ్వు ఉండవు. నీ జీవితం మారిపోతుంది. నువ్వు ఒక కొత్త సృష్టిగా మార్చబడతావు. నువ్వు ఏం చేసినా దేవునికి అనుకూలంగా జీవిస్తావు. నీకు గొప్ప శాంతి అనుగ్రహించబడుతుంది, మనశ్శాంతి. దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి యేసు ప్రభు దగ్గరకు రా. యేసు ప్రభు అందరికీ ప్రభువు. కాబట్టి ఆయన దగ్గరికి వచ్చినప్పుడు నీ జీవితంలో పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు కానీ, పరలోక రాజ్యం యొక్క మార్గము కానీ నువ్వు తెలుసుకుంటావు. దేవుడు నీకు క్రమక్రమముగా ఆయన నీతో మాట్లాడతారు, నీకు బోధిస్తారు. వేరే వాళ్ళు ఎవరు నీకు చెప్పవసరం లేదు. డైరెక్ట్గా దేవుడే నీతో మాట్లాడతారు. అనేకమైన విషయాలు నువ్వు దేవుడి దగ్గర నుంచి తెలుసుకుంటావు. అనేక మందికి నువ్వు దీవెనకరముగా మార్చబడతావు. అనేక మంది నీ ద్వారా దీవించబడతారు. ఎందుకంటే దేవుని సహాయం నీకు కలుగుతుంది కాబట్టి. ఈరోజు దేవుణ్ణి విశ్వసించు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఆయన ద్వారా మనమందరం మరి పరలోక రాజ్యంలోనికి చేర్చబడదాం. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.